Audio Jungle.
పేరేంటమ్మా?
Ontipulli Arun sir.
Ontipalli
Ontipulli Arun sir.
Ontipalli Aruna Arun రాజధాని నిర్మాణానికి ఐదు వేల రూపాయలు ఇవ్వాలని ఇన్ని కష్టాలు వచ్చినా, తక్కువ ఆదాయం వచ్చినా ఐదు వేల రూపాయలు స్పాంటేనియస్గా రాజధాని నిర్మాణానికి ఇస్తున్నాడు, అమరావతికి ఇస్తున్నాడు. గట్టిగా ఆయన స్ఫూర్తికి చప్పట్లు కొట్టి అభినందించాలి, మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Thank you sir.
Thank you,
గత ఐదు సంవత్సరాల్లో అంతకుముందు ట్వంటీ పర్సెంట్ జరిగింది సార్ మా ఊర్లో, మా ఊరు సిమెంట్ రోడ్డు అభివృద్ధి. ఈ ఐదు సంవత్సరాల్లో ఎయిటీ పర్సెంట్ జరిగిందంటే మా ఊర్లో కనీసం చిన్న గుంట కూడా లేకుండా ఊరంతా సిమెంట్ రోడ్డు ఉంది సార్. ఆ అభివృద్ధి అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే Telugu Desam party. Thank you sir, thank you very much sir.
thank you, thank you.
ఇంకోటి సార్, మీ అంత కష్టపడే తత్వం ఎవరికి లేదు సార్. మిమ్మల్ని చూసి మా హోంగార్డ్స్ ఇంకా కష్టపడతారనేసి మేము కోరుకుంటా ఉన్నాం సార్. సార్, మీరు రోజులో కేవలం నాలుగు ఐదు గంటలే నిద్రపోతారనేసి మాకు తెలుసు సార్. కానీ మేము ఎనిమిది గంటలు నిద్రపోతున్నా కానీ మాకు చాలట్లేదు సార్. తమరు ఆ రహస్యం ఏంటో మాకు కూడా చెప్పాలి సార్.
తమ్ముడు అరుణ్ గారు ఒక మాట అడిగారు, నేను ఎక్కువ కష్టపడుతున్నాను ఈ వయసులో, మాకు ఆ రహస్యం చెప్పమని. రహస్యం ఒకటే తమ్ముడు, నచ్చి ఆనందంగా ఏ పని చేసినా అలసటనే మాటే రాదు. ఇష్టం లేకుండా ఏ పని చేసినా విసుగు, ఆ నుంచి లేనిపోని సమస్యలు వస్తాయి, అనారోగ్యం కూడా వస్తుంది. మీరు చేయాల్సింది ఆనందంగా ఇష్టపడి పనిచేయండి, మీకు ఆరోగ్యం బాగుంటుంది, మంచి పేరు వస్తుంది, తద్వారా ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, సంపద కూడా సృష్టిస్తాం. దానివల్ల బాగుపడేది మనము, మన పిల్లలే బాగుపడతాం. కాబట్టి మీరు కూడా ఇష్టపడి పని చేస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి. Thank you, thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.